సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో జరిగింది. వచ్చే కులగణనలో ఏదైతే జనాభా గణన జరుగుతుందో ఆ జనాభా గణనలో ఎస్సీ ఎస్టీలతో పాటు బీసీల జనాభా గణన కులగణన కూడా చేయమని చెప్పి ప్రధానమైన డిమాండు. అంతేకాకుండా బీసీలకు ఒక ప్రత్యేకమైన మంత్రిత్వ శాఖ ఉండాలని, బీసీల యొక్క ఓబీసీల యొక్క నాన్ క్రిమిలేయర్ ఆదాయ పరిమితి ఎనిమిది లక్షల నుండి పదిహేను లక్షలకు పెంచాలని చెప్పి, ఆ విధంగానే ఓబీసీలకు ప్రత్యేకంగా బ్యాక్లాగ్ సిస్టమ్, ఉద్యోగాలు నింపేటప్పుడు సరైన అభ్యర్థులు దొరకకపోతే వాటిని అలాగే అట్టిపెట్టి మళ్ళీ వచ్చే సంవత్సరం ఆ భర్తీ ఆ యొక్క ఖాళీల భర్తీలను స్పెషల్ డ్రైవ్ ద్వారా భర్తీ చేయాలని చెప్పి ఇలాంటి డిమాండ్లు మేము ఈ జాతీయ బీసీ దళ ఏర్పాటు చేసినటువంటి ఈనాటి జాతీయ రౌండ్ టేబుల్ సమావేశంలో కోరడం జరిగింది. కాబట్టి బీసీలు సంఘటితం కావాలి. ఈ దేశంలో బీసీలు రెండవ తరగతి పౌరులుగా జీవిస్తూ ఉన్నారు. డెబ్బై ఐదేళ్ల స్వాతంత్రానంతరం కూడా జస్టిస్ రోహిణి కమిషన్ చెప్పినటువంటి రిపోర్టు ప్రకారం రెండు వేల ఆరు వందల కులాల్లో వెయ్యి కులాలు కనీస ప్రాతినిధ్యం విద్య, ఉద్యోగ, ఆర్థిక, సామాజిక రంగాల్లో కనీస ప్రాతినిధ్యం లేదనేటువంటి విషయాన్ని చెప్పడం జరిగింది. కాబట్టి ఇది దురదృష్టకరమైన పరిణామం. డెబ్బై ఐదు కోట్ల జనాభా సగం జనాభా అని చెప్పుకుంటే సరిపోదు కదా, నరహరి గారు సరిపో సరిపోదు కదా. కాబట్టి నర నరహరి.